హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక ముఖ్యమైన విషయంతో మీ ముందుకు రావడం జరిగింది. భారతదేశంలో రైల్వే ప్రాముఖ్యత, రైల్వే బడ్జెట్ వివరాలు, అసలు రైళ్లు రోజుకు ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నాయి, రైల్వేలో ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు, రైల్వే ట్రాక్స్ ఎన్ని వేల ఎన్ని వేల కిలోమీటర్లు భారతదేశంలో ఉన్నాయి, రోజుకు ఎన్ని కోట్ల మంది ప్రయాణి ప్రయాణిస్తున్నారు తదితర వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ యొక్క విషయాన్ని నలుగురికి షేర్ చేయండి. భారతదేశం భారతదేశం అనగానే మనకు గుర్తుకు వచ్చేది అతి పెద్ద ప్రజాస్వామ్యంలోతో పాటు భారతీయ రైల్వే కూడా ఒకటి. ఇది కేవలం ప్రయాణ సాధన మాత్రమే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక. గ్రామం నుంచి రాజధాని వరకు, రైతు నుంచి పారిశ్రామికవేత్త వరకు అందరినీ కలిపే ఒక నెట్వర్కే భారతీయ రైల్వే. అసలు భారతీయ రైల్వే ఎప్పుడు ప్రారంభమైంది వివరాల్లో చూద్దాం. భారతీయ రైల్వే చరిత్ర పద్దెనిమిది వందల యాభై మూడు ఏప్రిల్ పదహారున ప్రారంభమైంది. ముంబైలో బోరీబందర్ నుంచి తానే వరకు ముప్పై నాలుగు కిలోమీటర్ల తొలి రైలు ప్రయాణం జరిగింది. బ్రిటిష్ పాలకులు మొదట ఇది తమ వ్యాపార అవసరాల కోసం ప్రారంభించిన కాలక్రమంలో ఇది భారతదేశ అభివృద్ధిలో కీలక సాధనంగా మారింది. స్వాతంత్రం తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారత ప్రభుత్వం అన్ని రైల్వే లైన్లను కలిపి భారతీయ రైల్వేగా జాతీయకరించింది. అప్పటి నుంచి ఇది దేశానికి పెద్ద దేశానికి ఒక పెద్ద ప్రభుత్వ సంస్థగా ఎదిగింది. భారతీయ రైల్వే నెట్వర్క్ ఎంత పెద్దదంటే ప్రస్తుతం భారతీయ రైల్వే నెట్వర్క్ పొడవు సుమారు అరవై ఎనిమిది వేల కిలోమీటర్ల ట్రాక్ ఉంది. ఇది ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్. రోజు కోట్ల మంది ప్రయాణికులు, లక్షల టన్నుల సరుకు ఈ మార్గాలపై, ఈ రైలు పట్టాలపై ప్రయాణిస్తుంటాయి రైళ్లు. అసలు భారతీయ రైల్వేలో ఎన్ని రకాల రైళ్లు ఉన్నాయి? ఉన్నాయి ప్యాసింజర్ ట్రైన్ ప్యాసింజర్ ట్రైన్లు, ఇది గ్రామీణ ప్రాంతాలకు సేవలు అందిస్తాయి. ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ ట్రైన్లు, ఇది రాష్ట్రాల మధ్య వేగంగా ప్రయాణం ప్రయాణం కల్పిస్తాయి. రాజధాని ఎక్స్ప్రెస్ ఢిల్లీకి అత్యంత వేగవంతమైన వేగవంతమైన నడిచే ట్రైన్ ట్రైన్ the Shatabdi, Vande Bharat లాంటి రైళ్లు ఆధునికత, హై స్పీడ్ ప్రయాణానికి చిహ్నం. గరీబ్ రథ్ తక్కువ ధరలో ఏసీ ప్రయాణం అందిస్తుంది. సబర్బన్ ట్రైన్లు ముంబై, చెన్న చెన్నై, కోల్కతా లాంటి నగరాల్లో లక్షల మందికి జీవనాధారం. ఇక ప్రైవేట్ ఫ్రైట్ ట్రైన్లు ఇది దేశ సరుకు రవాణాలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. రోజుకు ఎన్ని రైళ్లు నడుస్తున్నాయి, ఇవి ఎంత దూరం, ఎన్ని వేల కిలోమీటర్లు నడుస్తున్నాయని చూస్తే భారతీయ రైల్వే రోజుకు సగటున పదమూడు వేలకు పైగా రైళ్లు నడుస్తున్నాయి. ఈ రైలు రోజుకు మొత్తం కలిపి దాదాపు పది నుంచి పన్నెండు లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తున్నాయి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రోజువారీ రైల్వే నెట్వర్క్ ఆపరేషన్ అని చెప్పుకోవచ్చు. అలాగే భారత రైల్వే బడ్జెట్ ఎంత?
భారతీయ రైల్వే బడ్జెట్కు వార్షిక బడ్జెట్ రెండున్నర నుంచి రెండు లక్షల అరవై వేల కోట్ల వరకు కేటాయిస్తుంది భారత ప్రభుత్వం. ఈ నిధులతో కొత్త రైల్వే లైన్లు, ట్రాక్ డబ్లింగ్, స్టేషన్ అభివృద్ధి, భద్రత భద్రతా చర్యలు, హై స్పీడ్ రైలు, ఉద్యోగుల జీతాలు వీటి నుంచి చెల్లిస్తారు. ఇప్పుడు ఇది కేంద్ర బ ఇప్పుడు ఇప్పుడు ఇది ప్రస్తుతం కేంద్ర బడ్జెట్లో భాగంగానే రైల్వే రైల్వేకు కేటాయింపులు జరుగుతున్నాయి. అలాగే భారతీయ రైల్వేలో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు? భారతీయ రైల్వేలో సుమారు పన్నెండు నుంచి పదమూడు లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ప్రభుత్వ ఉద్యోగ సంస్థలలో ఒకటి. డ్రైవర్లు, గార్డులు, లోకో పైలట్, ఇంజనీర్లు, టెక్నీషియన్లు, క్లర్క్, భద్రతా సిబ్బంది అందరూ ఇందులో భాగంగానే ఉంటారు. భారతీయ రైల్వే ఆర్థిక ప్రాధాన్యత. భారతీయ రైల్వే లేకపోతే దేశ ఆర్థిక వ్యవస్థ ఊహించలేనంత దెబ్బతింటుంది. వ్యవసాయ ఉత్పత్తులు, బొగ్గు, ఇనుము, సిమెంటు, పెట్రోలియం ఉత్పత్తులు అన్ని రైళ్ల ద్వారానే పెద్ద ఎత్తున రవాణా అవుతుంటాయి. ఇది పరిశ్రమలకు మూలాధారం. ఒక విధంగా చెప్పాలంటే ఇది పరిశ్రమలకు ప్రాణం లాంటిది. రైల్వే లైన్లో ఆధునీకరణ. భారతీయ రైల్వే ఇప్పుడు డిజిటల్ దిశగా అడుగులు వేస్తుంది. Online ticketing, e catering, station redevelopment, Vande Bharat లాంటి ఆధునిక రైళ్లు వీటికి ఉదాహరణలు. భవిష్యత్ భారతీయ రైల్వేను ఎలా ఊహించుకోగలుగుతాం? భవిష్యత్తులో బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టులు, డెడికేటెడ్ ఫ్రైట్ కారిడార్లు, గ్రీన్ ఎనర్జీ వినియోగం, పూర్తిగా ఎలక్ట్రి ఎలక్ట్రికేషన్ ఎలక్ట్రి ఎలక్ట్రిఫికేషన్ లక్ష్యంగా పెట్టుకుంది. అంటే భారత రైల్వే లైన్ పూర్తిగా ఎలక్ట్రికల్ విధానంలో నడపడానికి లక్ష్యంగా పెట్టుకుని భారతీయ రైల్వే ముందుకెళ్తుంది. ఇది భారతీయ రైల్వేను మరింత శక్తివంతంగా మార్చబోతుంది. మొత్తంగా చూస్తే రైల్వే ఒక రవాణా వ్యవస్థ మాత్రమే కాదు, ఇది దేశాభివృద్ధికి వెన్నుముక, కోట్లాది మందికి జీవనాధారం, భారతిక ఆర్ భారత ఆర్థిక శక్తికి కీలక ఆధారం. భారత భారతీయ రైల్వే గాడిలో పడుతున్న ప- భారతీయ రైల్వే భారతీయ రైల్వే గాడిలో పరిగెడుతున్నంత కాలం భారతదేశం కూడా అభివృద్ధి గాడిలోనే ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. Thank you.